అందరికీ నమస్తే అండి. నిన్న అమరావతి పనుల పునఃప్రారంభ సభ అత్యంత వైభవంగా జరిగింది. భారీ జనసందోహం, లక్షలాది మంది జనం. సో సాధారణ జనంతో పాటు అధికార పార్టీ, ఈ మూడు పార్టీలకు చెందిన కార్యకర్తలు, నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చారు. ముఖ్యంగా అమరావతి ప్రాంత రైతులు, భూములు ఇచ్చిన రైతులు, ఆ వేలాది కుటుంబాలకు చెందిన రైతులు, ఆ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. నరేంద్ర మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, నారాయణ గారు, కేంద్ర మంత్రులు ఒక ముగ్గురు, వీళ్ళందరూ కూడా మాట్లాడారు. సో ఓవరాల్గా ఈ సభకు సుమారుగా ఒక మూడు వందల కోట్ల వరకు ఖర్చు అయి ఉంటుంది. సో ఈ సభ నిర్వహణకు అంత గ్రాండ్గా నిర్వహించాల్సిన అవసరం ఉందా లేదా, అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా, ఈ సభ ద్వారా ఏమి సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నారు, ఓవరాల్గా దీని పర్పస్ నెరవేరుతుందా లేదా, లేదా ఇదంతా వృధానా అనేది మనం ఈ వీడియోలో కొంచెం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలంటే ముందుగా మనం పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ మాట్లాడుకుందాం. సో ఇక్కడ పాజిటివ్ సినారియో ఏంటంటే, మనకి గత ఐదు సంవత్సరాలుగా అమరావతి అనేది లేదు, అమరావతిలో పనులు జరగలేదు, ప్రాజెక్టులు ఆగిపోయాయి. అక్కడ కేంద్ర సంస్థలకు భూములు ఇచ్చిన ఆ ప్రాజెక్టులు ఏవి కూడా ఐదేళ్ళు ముందుకు వెళ్ళలేదు, పైగా కొన్ని వెనక్కు వెళ్ళిపోయాయి. అసలు రాజధాని ఏది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అంటే ఒక రకమైన చులకన భావన ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు సెంటిమెంట్స్, ఎమోషన్స్ దెబ్బతినడంతో పాటు రాజధాని లేదు అనే గాయం పడడంతో పాటు ఇతర రాష్ట్రాల వాళ్ళకి మనం చులకనైపోయాం. ముఖ్యంగా మన పక్కనున్న తెలంగాణ వాళ్ళు కూడా మీ రాజధాని ఏదో చెప్పండి అయ్యా, తర్వాత మా గురించి మాట్లాడుతారు అంటారు వాళ్ళు. సో దాని నుంచి బయటకు రావడానికి కూటమి ప్రభుత్వం ఈ పది నెలల్లో దాన్ని ఒక బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ క్రియేట్ చేయాలి. అమరావతి నిలబడాలి అంటే ఫస్ట్ దానికి ఉన్న నెగిటివ్ పోవాలి, దానికి ఉన్న నెగిటివ్ పేరు పోవాలి, పాజిటివ్ సంకేతాలు వెళ్ళాలి. సో దానికోసం ఎలా వెళ్ళాలి, ఎలా పంపించాలి? దేశం మొత్తానికి అమరావతి అనే బ్రాండ్ని పంపించాలి, రాష్ట్రంలో ప్రజలకు ఒక భరోసా కల్పించాలి, ఈ భూములు ఇచ్చిన రైతులకు ఒక ధీమా కల్పించాలి. ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలి? ఒక గ్రాండ్ సభ నిర్వహించాలి. ఈ సభ ద్వారా జాతీయ స్థాయిలో సంకేతాలు ఇవ్వాలి. సో దీనికి లక్షలాది జనం ఉంటేనే సక్సెస్ అవుద్ది. ఏదో నరేంద్ర మోదీ గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ ఉన్నారు, రిమోట్ పట్టుకున్నారు, పనులు ప్రారంభించారంటే అవ్వదు. ఎదురుగా ఖచ్చితంగా లక్షలాది మంది జనం ఉండాలి, జనంతో కిక్కిరిసిపోవాలి. సో అందుకు ఖర్చు పెట్టారు. దాదాపుగా మూడు వేలు మూడు వేల ఐదు వందల వరకు బస్సులు వచ్చాయి. ప్రతి బస్సుకు యావరేజ్గా ఒక ఎనిమిది వేల నుంచి పదివేలు అయినా ఖర్చు పెట్టి ఉంటారుగా. ఒక్కొక్క బస్సులో ముప్పై మంది అయినా వచ్చి ఉంటారుగా. వాళ్ళందరికీ మధ్యలో ఫుడ్ ప్యాకెట్లు ఏవో ఇచ్చే ఉంటారుగా, రాను పోను ఖర్చులు ఇచ్చే ఉంటారుగా. కాబట్టి ఈ బస్సులు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల బస్సులకు కూడా ఒక్కొక్క బస్సుకి యావరేజ్గా ఎనిమిది నుంచి పదివేలు ఖర్చు పెట్టుకోవాలి, లెక్క వేసుకోవాలి. అలాగే కొంతమంది సొంతంగా కార్లు వేసుకొని వచ్చారు, కొంతమంది అధికారులు వేసుకొని వచ్చారు.
సో వీళ్ళకు కూడా ఎంతో కొంత ఇస్తారు. నియోజకవర్గానికి ఇంత అని డబ్బులు కేటాయించారు. ఇదంతా కూడా ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు వాళ్ళ జేబులో ఖర్చు పెట్టాల. పార్టీ మీటింగ్ అయితే వాళ్ళ జేబులో ఖర్చు పెడతారు, ఎన్నికల సమాయత్త సభ అయితే వాళ్ళ జేబులో ఖర్చు పెడతారు. ఇది ప్యూర్లీ ప్రభుత్వ కార్యక్రమం అయినప్పుడు వాళ్ళ జేబులో ఎందుకు ఖర్చు పెడతారు? నేను చూసా దారి పొడవునా విజయవాడ వెళ్తున్నప్పుడు నేను చూస్తే, నేను రాజమండ్రి నుంచి విజయవాడ ట్రావెల్ చేస్తున్నప్పుడు చూస్తే దారి పొడవునా కూడా టీడీపీ జనసేన జెండాలతోనే ఎక్కువ మంది వెళ్ళారనమాట. సో అంటే వాళ్ళు ప్యూర్లీ పార్టీల కార్యకర్తలు, కానీ వాళ్ళు జేబులో డబ్బులు పెట్టుకొని వెళ్ళారంటే అలా వెళ్ళిన వాళ్ళు తక్కువ మంది, ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మందే ఉంటారు. మిగిలిందంతా కూడా గవర్నమెంట్ ఏదో రూపంలో ఫండింగ్ ఇస్తే ఈ సభకు రావడానికి, తరలించడం, జనాలను తరలించడానికి డబ్బులు వచ్చే ఉంటాయి కాబట్టి దాంతోనే వెళ్తారు. సో అలాగే పత్రికల్లో ప్రకటనలు, ఆ మీటింగ్ స్టేజ్ ఏర్పాటు, ఆ ఈవెంట్ నిర్వహణ, ఇదంతా కూడా మినిమం మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు అయితే ఖర్చు అయి ఉంటుంది. అంత ఖర్చు అయింది కదా ఈ వృధా అనడానికి కొన్ని కారణాలు ఏంటంటే, నరేంద్ర మోదీ గారు ఏమీ ఇవ్వలేదు కదా, ఆయన వచ్చారు కానీ కనీసం ఏ ప్రాజెక్టు ప్రకటించలేదు కదా, మేము మీరు అమరావతి మళ్ళీ కట్టుకోండి, మీకు మేము ఒక వెయ్యి కోట్లు ఇస్తాం, పదిహేను వందల కోట్లు ఇస్తాం, లేదంటే అమరావతికి ఈ ప్రాజెక్ట్ ఇస్తాం, దేశంలో ఎక్కడా లేనిది మా గుజరాత్లో మాత్రమే ఉన్నది మీకు ఇస్తాం, మేము ఒక గిఫ్ట్ ఇస్తాము అనేటట్టు ఏమీ చెప్పలేదు కాబట్టి అది వృధా అని కొంతమంది ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. సో మనం నాణ్యానికి రెండో వైపు కూడా చూస్తే, ఒకటి బ్రాండ్ ఇమేజ్ ఏర్పడింది, ఏర్పడుతుంది, అమరావతికి పునాదులు ఉన్నాయి, దాని మీద భవనాలు కట్టాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు పునాదులు కూడా కూల్చేసే ప్రయత్నం చేశారు. సో దాంతో దేశం మొత్తం చులకనైపోయాం. సో ఇప్పుడు మళ్ళీ మా పునాదులు సజీవంగా ఉన్నా మేము దాని మీద భవనాలు కట్టబోతున్నాం అని సంకేతాలు ఇవ్వాలి అంటే ఒక మీటింగ్ జరగాలి. పారిశ్రామికవేత్తలు నిర్భయంగా అమరావతి అనే బ్రాండ్ ఇమేజ్ బతికే ఉంది, సజీవంగా ఉంది, ఇంకా పైకి లేస్తుంది అని దేశవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలకు సంకేతాలు ఇవ్వాలంటే ఇటువంటి సభ నిర్వహించాలి. సో రాజకీయంగా ఈ మూడు పార్టీలు ఐక్యత చాటుకోవడానికి, ప్లస్ ఈ మూడు పార్టీలు ఒకరి మీద ఒకరి నమ్మకాన్ని చాటుకోవడానికి, క్యాడర్కు ఒక భరోసా ఇవ్వడానికి, రాజధాని విషయంలో మాకు మారు ఆలోచన లేదు అని చెప్పడానికి, మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా అమరావతి నిర్మించి తీరుతాం అని అక్కడ రైతుల్లో కూడా ఒక ధీమా క్రియేట్ చేయడానికి ఒక సభ నిర్వహించి తీరాలి. అందుకని ఈ సభ పెట్టారు. ఇలా దీనికి ఈ సభ నిర్వహించడానికి డబ్బులు ఖర్చు అది ఇది అనేది మాట అయితే అవసరం లేదు. కానీ మనం నరేంద్ర మోదీ గారు ఏదైనా ఏదైనా ఇస్తే బాగుండేది. నేనైతే సొంతంగా ఆయన ఏదో ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేయలే. నేను మన న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోలో కూడా చాలా సందర్భాల్లో చెప్పాను, ఆయన వచ్చాడు అప్పుడంటే చెంబుడితో మట్టి నీరు తెచ్చాడు, ఈసారి తీసుకొస్తే మహా అయితే బిందెతో తీసుకొస్తారు, బిందెలు మోయలేరు కాబట్టి ఖాళీ చేతులతో వచ్చాడు ఆయన. సో ఏదో ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయకూడదు దీనికి. సో ఆయన వచ్చారు, మాట్లాడారు, దేశవ్యాప్తంగా కొంతమంది కార్పొరేట్ శక్తులకు పారిశ్రామికవేత్తలకు సంకేతాలు వెళ్ళాయి. మనకు రావాల్సిన ప్రాజెక్టులు అడ్డుకోకుండా ఉంటే చాలండి. ఇప్పుడు బీపీసీఎల్ ఉంది, బీపీ బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టు, అది నిజంగా కేంద్రం అడ్డుకుంటే మన రాష్ట్రానికి రారు, ఆగిపోద్ది. సో దాన్ని అటువంటి అడ్డుకోకుండా ఉంటే చాలు. కేంద్రం ప్రత్యేకంగా మీకు ఇది మీకు ఇది అని ఇవ్వక్కర్లా.
సో మనం మనకిక్కడ ఎంపీల బలం కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉండడానికి కీలకం. కేంద్రంలో నరేంద్ర మోదీ గారు పీఎంగా ఉండడానికి మన ఎంపీలు ఇరవై ఒక్క మంది కీలకం. సో మన సంఖ్యాబలాన్ని గౌరవించైనా సరే మనకు రావాల్సినవి అడ్డుకోకుండా చాలు. మన విభజన చట్టం ఎలా ఉందో ఎలాగైతే ఉందో దాని ప్రకారం అమలు చేస్తే చాలు పక్కాగా. పోలవరం ప్రాజెక్టుకి పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వడం, విశాఖ స్టీల్ ప్లాంట్ను బతికించడం, నే అంటే కాస్త ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు అదే ఆలోచిస్తారు. రాష్ట్రాన్ని నాశనం చేయొద్దురా బాబు, ఉన్నది ఉన్నట్టు ఉంచండి, విభజన చట్టాన్ని నెరవేర్చండి చాలు, మీరేమీ ప్రత్యేకంగా మాకు ఇవ్వక్కర్లేదు అని అనుమానిస్తారు అంటారు. సో అదే నరేంద్ర మోదీ గారు వచ్చారు కదా, మూడు వేల కోట్లు ఇవ్వలేదు, వెయ్యి కోట్లు ఇవ్వలేదు, పదిహేను వందల కోట్లు ఇవ్వలేదు అనడానికి మనం అడగడానికి లేదు. అలా ఇచ్చే అవకాశాలు ఉండవు, మనకు రా రావాల్సిన అడ్డుకోకుండా ఉంటారు అంతే. సో దీనివలన మనకి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ క్రియేట్ అవుద్ది, ఒక నమ్మకం క్రియేట్ అవుద్ది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. రాష్ట్రంలో రైతులకు, ప్రజలకు, నాయకులకు, పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు అమరావతి అనేది ఒకటి ఉందని దేశంలో ఇతర రాష్ట్రాల వాళ్ళకి, ఇతర రాష్ట్రాల రాజధానుల్లో పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్న వాళ్ళకి ఇది ఒక సంకేతం పంపించడానికే ఈ సభ ఇంత గ్రాండ్గా నిర్వహించారు, ఇంత ఖర్చు పెట్టారు అని మనం చెప్పుకోవచ్చు. పూర్తవుద్ది అమరావతి నిజంగా మూడు సంవత్సరాల్లో పూర్తయితే వాళ్ళు చెప్తున్నట్టు ఐకానిక్ టవర్లు, హైకోర్టు, అసెంబ్లీ భవనము, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఆ లైటింగు, ప్లస్ ఏదైతే వరద రాకుండా రెండు మూడు ప్రాజెక్టులు కడుతున్నారు కదా, ఇవన్నీ కూడా మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లో పూర్తయితే నిజంగా అద్భుతమే. మనకి చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత బాగా ఉంటాయి ఆ డిజైన్లు కానీ ఆ ఇమేజెస్. మనం డిజైన్లు చూస్తున్నాంగా, గ్రాఫిక్స్, అవి కళ్ళ ముందు సాక్షాత్కారం అయితే బాగుంటుంది కదా. సో విదేశీ టెక్నాలజీతో భవనాలు కట్టమంటే బహుశా ఇండియాలో అంత అద్భుత అత్యద్భుతమైన కట్టడాలు ఇంకెక్కడ ఉండవు. సో అమరావతి నిర్మాణం పూర్తయితే అంత బాగుంటుంది. కాబట్టి మనం పాజిటివ్గా కొన్నాళ్ళు వెయిట్ చేయాలన్నమాట. Thank you.